Megastar Chiranjeevi గారు డైరెక్టర్ వశిష్ఠ కాంబినేషన్లో వస్తున్న సినిమా పేరు విశ్వంభర. చిరంజీవి గారి కెరీర్లోనే నూట యాభై ఆరో సినిమాగా ఈ సినిమా వస్తుండడంతో మొదటిగా వర్కింగ్ టైటిల్గా మెగా వన్ ఫిఫ్టీ సిక్స్ని నిర్ణయించారు. ఆ తర్వాత ఈ సినిమా టైటిల్ రిలీజ్ చేయడంతో అభిమానులు ఈ సినిమాపై అంచనాలు రోజురోజుకు పెంచేశారు. మరోవైపు డైరెక్టర్ వశిష్ఠ బహిరంగంగానే మెగాస్టార్ చిరంజీవి గారిని ఇందులో అదిరిపోయే లెవెల్లో చూడబోతున్నారంటూ ఆయన వ్యాఖ్యానించిన విషయం తెలిసిందే. దీంతో అప్పటి నుంచి ఈ సినిమాపై క్యూరియాసిటీ పెరిగిపోయింది. ఈ సినిమా ఎప్పుడెప్పుడు థియేటర్లకు వస్తుందని ఎదురు చూస్తున్నారు అభిమానులు. మరోవైపు ఈ సినిమాని సోషల్ ఫ్యాంటసీ సినిమా రేంజ్లో మనం ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. మరోవైపు ఈ సినిమాని ఆగస్టులో గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం విదితమే. అందులో భాగంగా ఈ సినిమా యొక్క అప్డేట్లను ఒక్కొక్కటిగా వదులుతూ ఆ తర్వాత ప్రమోషన్ కార్యక్రమాల్ని స్టార్ట్ చేయనున్న విషయం విదితమే. అందులో భాగంగా విశ్వంభర ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించనున్నారట. అయితే ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి ముఖ్య అతిథులుగా వచ్చేవారు ఫైనల్ అయిందని తెలుస్తోంది. తాజాగా విశ్వంభర సినిమా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి పవన్ కళ్యాణ్ గారు, ఆయన కొడుకు అకిరా నందన్ గ్రాండ్ ఎంట్రీ ఇవ్వనున్నారట. అయితే దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. ఇది కానీ జరిగితే ఇండస్ట్రీ షేక్ అవడం ఖాయమని అభిమానులు అనుకుంటూ ఉన్నారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న ఈ విశ్వంభర సినిమా అయిపోయిన వెంటనే టాలీవుడ్ సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాతో మన మెగాస్టార్ చిరంజీవి గారు బిజీ కానున్నారు. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా మన ముందుకు రాబోతోంది.